ముద్దు కోసం ముప్పై లక్షలు, కొడుకు జీవితం సరిచేయడానికి తిప్పలు పడ్డ బాలసుబ్రహ్మణ్యం. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఈ పేరు తెలియని తెలుగువారు ఉండరు, అంతెందుకు దక్షిణాది వారు ఉండరు అని చెప్పొచ్చేమో. కొన్ని వేల పాటలతో మన అందరినీ అలరించి మన అభిమాన నటుడికి పాట పాడితే మన హీరోనే పాడాడేమో అనేంతలా ఆయన వాయిస్ మాడ్యులేషన్ చేస్తూ పాటలు పాడి అలరించారు. కోవిడ్ కారణంగా ఆయన మనకు దూరమైనా ఆయన పాటలు మనకు ఆయనను దూరం చేయవు. ఇక ఆయన వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఎస్పి చరణ్ గారి గాత్రం అప్పుడప్పుడు బాలు గారిని గుర్తు చేస్తుంది. ఆయన వారసత్వం కొనసాగిస్తూ ప్రోగ్రామ్స్ కూడా చేస్తుంటారు ఎస్పి చరణ్. అయితే సినిమా నిర్మాణం, సినిమాల్లో నటించడం, పాటలు పాడడం ఇలా అన్నింటా వేలు పెట్టిన చరణ్ మీద వివాదాలు కూడా చాలానే ఉన్నాయి. ఎస్పి చరణ్ కు చిన్నతనం నుండే చదువు అబ్బలేదు. ఏడో తరగతి వచ్చేసరికి స్కూల్స్ మారుతూనే ఉండడంతో బాలు గారికి కొడుకు భవిష్యత్తు గురించి ఆలోచన ఎక్కువైంది. ఇక అమెరికాలోని తన స్నేహితుడు అమెరికాకు పంపించు, నేను చూసుకుంటా అని చెప్పడంతో చరణ్ చదువంతా అమెరికాలో సాగింది. ఇక చదువయ్యాక అక్కడే యాడ్ ఏజెన్సీ పెట్టిన చరణ్ మొదట్లో బాగానే వ్యాపారం చేసినా ఆ పైన నిర్లక్ష్యంతో నష్టపోయాడు. చదువుకునేటప్పుడే స్మిత అనే ఆమెతో ప్రేమలో పడిన చరణ్ ఇండియాకి వచ్చాక ఇంట్లో వాళ్లను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. ఇక అదే సమయంలో ప్రొడక్షన్లో వేలు పెట్టి చేతులు కాల్చుకున్న చరణ్ మరోవైపు నటుడిగా చేసినా పెద్దగా కలిసి రాలేదు. ఇక ఇంట్లో ఖాళీగా ఉండడం, పార్టీ పబ్స్ అంటూ తిరగడం వల్ల భార్యతో గొడవలు పెరిగి విడాకులు తీసుకున్నారు. ఇద్దరు కవల ఆడపిల్లలను తీసుకుని స్మిత అమెరికా వెళ్లిపోయారు. ఇక డిప్రెషన్ లోకి వెళ్లిపోయిన చరణ్ పార్టీ పబ్స్ అంటూ తిరుగుతుండగా కోదండరామిరెడ్డి గారి అబ్బాయి వైభవ్ రెడ్డి నటించిన అజిత్ సినిమా మంగత్తన్ హిట్ అవ్వడంతో చరణ్ ను పార్టీకి పిలిచాడు. అలా వెళ్లిన చరణ్ అక్కడ హీరోయిన్ సోనా హైదన్తో పరిచయం పెంచుకొని మాట్లాడుతూ పైన ఉన్న గదిలోకి వెళ్లారు. కాసేపటికి సోనా అరవడంతో పార్టీలో ఉన్న అందరూ వెళ్ళగా చరణ్ తనని రేప్ చేయబోయాడని సోనా ఏడ్చుకుంటూ చెప్పింది. ఇక వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసిన సోనా ఆ మరుసటి రోజు హాస్పిటల్లో చేరింది. ఆధారాలతో పోలీసులకు చూపడంతో చరణ్ పోలీస్ స్టేషన్ కి వెళ్లాల్సి వచ్చింది. ఇక బాలసుబ్రహ్మణ్యం, ఇళయరాజా మరికొంతమందితో కలిసి సోనాతో పంచాయతీ చేసి ఆమెకు ముప్పై లక్షలు ఇచ్చి ఫిర్యాదు వెనక్కి తీసుకునేలా చేశారు. ఈ ఇష్యూ తర్వాత చరణ్ కు మళ్లీ పెళ్లి చేశారు బాలు. ఆయన మళ్లీ బాధ్యత లేకుండా వ్యవహరించడంతో ఆమె కూడా విడాకులు తీసుకుంది. ఇక చరణ్ యాక్టింగ్ మీద మళ్లీ ఫోకస్ చేయాలని భావించిన కోవిడ్ సమయంలో బాలు గారి మరణంతో ఇంటి బాధ్యతలు చరణ్ మీద పడ్డాయి. దీంతో మళ్లీ సింగింగ్ అలాగే టీవీ షోస్ లో హోస్ట్ గా మారిన చరణ్ అదృష్టమో దురదృష్టమో కానీ బాలు గారి గాత్రములాగే చరణ్ గాత్రం ఉండడం వల్ల చరణ్ రెండు వేలకు పైగా పాటలు పాడినా బాలుగారే పాడారేమో అని చాలా మంది అనుకుంటారు. తనకొక గాయకుడిగా రావాల్సిన గుర్తింపు రాకుండా పోయింది.